Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. నేను డాక్టర్ కె లావణ్య, పశువ్యాధి నిర్ధారణ ప్రయోగశాల గుంటూరులో డాక్టర్గా పనిచేస్తున్నాను. పశు విజ్ఞాన బడిలో భాగంగా ఈరోజు పశువుల్లోనూ సన్నజీవాల్లోనే కాకుండా మనుషుల్లో కూడా ప్రమాదకరంగా మారుతున్న బ్రూసెలోసిస్ వ్యాధిని గురించి మీకు తెలియజేస్తాను. బ్రూసెలోసిస్ అనేది బ్యాక్టీరియా అంటే సూక్ష్మజీవుల వల్ల వచ్చే వ్యాధి. ఇది బ్రూసెల్లా అబార్టస్ అనే క్రిముల నుంచి వస్తుంది. సుమారుగా బ్రూసెల్లాకి సంబంధించి 12 రకాల స్ట్రెయిన్స్ అయితే వ్యాధిని కలుగజేస్తూ ఉన్నాయి. వీటిలో బ్రూసెల్లా అబార్టస్ ముఖ్యమైనది. ఇది పశువుల్లోనూ మనుషుల్లోనూ కూడా వ్యాధిని కలుగజేసే విధంగా ఉంటుంది. అలాగే బ్రూసెల్లా మెలిటెన్సిస్ అనే స్ట్రెయిన్ సన్నజీవాల్లో అంటే గొర్రెల్లోనూ మేకల్లోనూ మనుషుల్లోనూ కూడా వ్యాధిని కలుగజేస్తుంది. అలాగే బ్రూసెల్లా సూయిస్ పందుల్లో, బ్రూసెల్లా క్యానిస్ కుక్కల్లో, బ్రూసెల్లా ఓవిస్ మేకల్లో గొర్రెల్లో వ్యాధిని కలుగజేస్తూ ఉంటాయి. ఈ బ్రూసెలోసిస్ వ్యాధి అనేది ఏ ఏ పశువుల్లో వస్తుంది అని మనం చూసినట్లయితే తెల్ల జీవాల్లో ఎక్కువగా ఈ బ్రూసెలోసిస్ వల్ల ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. గేదెలతో పోలిస్తే ఆవులు గేదెలే కాకుండా గొర్రెలు, మేకలు, అలాగే ఈక్విడే ఫ్యామిలీ అంటే గుర్రాలు, గాడిదలు ఇటువంటివే కాకుండా కుక్కలు, పిల్లులు, ఎలకలు వీటికి కూడా బ్రూసెల్లా వచ్చే అవకాశం ఉంటుంది. ఇవే కాకుండా అడవి జంతువులు అంటే డీర్, యాంటిలోప్స్, ర్యాబిట్స్ ఇటువంటి వాటిల్లో కూడా మనం బ్రూసెలోసిస్ వ్యాధిని గమనిస్తూ ఉంటాము. అలాగే సముద్ర క్షీరదాలైన పెంగ్విన్స్ కావచ్చు, వేల్స్ కావచ్చు, సీల్స్ ఇటువంటి వాటిల్లో కూడా బ్రూసెల్లోసిస్ వ్యాధిని గుర్తించడం జరిగింది. పందులు ముఖ్యంగా బ్రూసెల్లోసిస్ వ్యాధి సోకి అవి వేరే వాటికి స్ప్రెడ్ చేసే క్యారియర్స్గా కూడా పనిచేస్తూ ఉంటాయనేది గుర్తించడం జరిగింది. అయితే బర్డ్స్లో బ్రూసెల్లోసిస్ వ్యాధి అనేది గుర్తించలేదు, ఇంతవరకు ఉంటుందని గుర్తించడం జరగలేదు. ముఖ్యంగా మనం ఈ బ్రూసెల్లోసిస్ వ్యాధి గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే ఇది ఒక జూనోటిక్ వ్యాధి, అంటే పశువుల నుంచి మనుషులకి సంక్రమించే వ్యాధులని జూనోటిక్ వ్యాధులు అని అంటారు. ఈ బ్రూసెల్లోసిస్ వ్యాధి ఇట్లాంటి ఒక వ్యాధి అనమాట. పశువుల నుంచి మనుషులకు వచ్చి బ్రూసెల్లోసిస్ వ్యాధిని కలుగజేసి ప్రమాదకరంగా మారుతున్న వ్యాధి. మనుషుల్లో కూడా ఈ బ్రూసెల్లోసిస్ వ్యాధి అనేది వస్తుంది. అయితే పశువుల్లో చూసుకున్నట్లయితే ఈ బ్రూసెల్లోసిస్ వ్యాధి లక్షణాలు మనకి ఏమేమి గమనించవచ్చు అంటే ఈసుకుపోవడం ఎక్కువగా కనబడుతుంది. ఒక సూడి దశను మనం మూడు భాగాలుగా విభజించుకున్నట్లయితే మరణించడం లాంటివి సంభవిస్తాయి. అట్లాగే ఆ దూడలు బలహీనంగా ఉండి మరణించడమే కాకుండా మాయపడకపోవడం కూడా మనం గమనించవచ్చు. దానంతట అది మాయపడకపోవడం వల్ల తెలియకుండా ఈ పశువు పశుసంవర్ధక శాఖలో అటెండర్స్ కావచ్చు, వాళ్ళు తెలియని వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఆ మాయను తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. తద్వారా వాళ్ళకు కూడా ఈ బ్రూసెల్లోసిస్ వ్యాధి వచ్చే సోకే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈ పశువులు ఎక్కువగా తిరక్కడుతూ ఉంటాయి. బ్రూసెల్లోసిస్ వ్యాధి వచ్చిన పశువులు ఎన్నిసార్లు కట్టించినప్పటికీ అవి కట్టు నిలవకపోవటం కూడా మనం గమనించవచ్చు. అట్లాగే పాల ఉత్పత్తి కూడా గణనీయంగా ఈ బ్రూసెల్లోసిస్ వ్యాధిలో తగ్గిపోతూ ఉంటుంది. ఇది ఈ త్వరితగతిన సంక్రమించే వ్యాధి అన్నమాట. పక్కన పశువులకి త్వరగా సంక్రమిస్తూ ఉంటుంది. అయితే బ్రూసెల్లోసిస్ వ్యాధి లక్షణాలు మగ పశువుల్లో ఏం కనపడతాయి అంటే వృషణాల వాపు అటువంటివి గేదెల్లోనైతేనేమి, దున్నపోతుల్లో కానీ లేకపోతే పొట్టేళ్లలో కూడా మనము పోతుల్లో కూడా ఈ వృషణాల వాపు అనేది గుర్తించగలుగుతాము. గొర్రెల మందల్లో మనం చూసినట్లయితే కుంటటాలు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి అన్నమాట. అంటే మోకాళ్ళు వాయడము, కుంటడము ఇటువంటి లక్షణాలు కూడా మనం ఈ పశువుల్లో గమనించవచ్చు. ఈ బ్రూసెల్లోసిస్ వ్యాధి ఎలా వ్యాప్తి చెందుతుంది అంటే ఒక మందలో కొత్తగా ఒక పశువుని మనం తీసుకొచ్చి కలిపినప్పుడు ఆ పశువుకి గనక బ్రూసెల్లోసిస్ వ్యాధి ఉంటే మన మందకి కూడా ఈ బ్రూసెల్లోసిస్ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం ఏం చేయాలి అంటే ఒక కొత్త పశువుని మనం తీసుకొచ్చి మన మందలో కలుపుతున్నప్పుడు ఖచ్చితంగా బ్రూసెల్లోసిస్ వ్యాధి ఉందా లేదా అనేది వ్యాధి నిర్ధారణ చేసుకొని లేదు అని తెలిసిన తర్వాతనే మందలో కలుపుకోవాల్సిన అవసరం ఉంటుంది. సాధారణంగా రైతులు ఏం చేస్తూ ఉంటారు అంటే తక్కువకి ఎవరైనా అమ్మేస్తే వాళ్ళు తెలియక ఆ జబ్బు పడిన వాటిని తీసుకొచ్చి మన మందలో కలుపుతూ ఉండటం వల్ల మన మందకు కూడా బాగా ఉన్న మందలో కూడా ఈ బ్రూసెల్లోసిస్ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే ఉమ్మడి మేత ప్రదేశాలు అన్నమాట. పచ్చిక బయళ్ళకి వెళ్ళి అన్ని మందలు కలిసి మేస్తున్నప్పుడు ఒక మందలో బ్రూసెల్లోసిస్ వ్యాధి ఉంటే మరొక మందకు కూడా ఈ బ్రూసెల్లోసిస్ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఒక మందలో పనిచేసే పశువుల కొట్టంలో పనిచేసే వ్యక్తి వేరే మందులోకో పశువుల కొట్టంలోకో వెళ్ళి పనిచేసినప్పుడు ఈ మందులో ఉన్న జబ్బును ఆ మందులోకి క్యారీ చేయటం కూడా జరుగుతుంది. అట్లాగే ఈసుకుపోయిన స్రావాలు ఇవి ఉన్నప్పుడు కుక్కలు కావచ్చు, కాకులు కావచ్చు, ఇటువంటివి తీసుకెళ్ళి వేరే పశువుల కొట్టానికో ఏదో తీసుకెళ్ళి పడేసినప్పుడు ఆ కొత్త మందకి కూడా ఈ వ్యాధి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఒక మందలో ఈ వ్యాధి ఎలా ప్రబలుతుంది అంటే పరిశుభ్రత లేకపోవడం వల్ల, ఒకవేళ ఈసుకుపోతే ఆ ఈసుకుపోయిన స్రావాలు కానీ ఆ జననేంద్రియాల నుంచి వచ్చిన స్రావాలు కానీ సరిగ్గా శుభ్రం చేయకపోవడం వల్ల అక్కడున్న మేత నీరు అంతా కలుషితం అయిపోయి ఆ కలుషితమైన మేత నీరులో ఈ బ్రూసెల్లా జీవులు ఉండడం వల్ల అవి తీసుకున్నప్పుడు ఆ మందలో కూడా ఈ బ్రూసెల్లోసిస్ వ్యాధి ఎక్కువగా పక్కన పశువులకు వచ్చేసే అవకాశం అయితే ఉంటుంది. ఒక ఇన్ఫెక్ట్ అయిన పశువు నుండి పాలు తీసి తర్వాత కనుక మంచి వాటికి తీస్తే ఆ మంచి దానికి కూడా ఈ బ్రూసెల్లా వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే బ్రూసెల్లా వ్యాధి బారిన పడిన పశువు యొక్క పాలు తాగినప్పుడు దూడకు కూడా ఈ బ్రూసెల్లా వ్యాధి సోకే అవకాశం ఉంటుంది. తర్వాత మనుషుల్లో ఈ బ్రూసెల్లోసిస్ వ్యాధి ఇది చాలా మనం గుర్తుంచుకోవాల్సిన విషయము. ఎందుకంటే పశువు సంవర్ధక శాఖలో అయితేనేమి పశువులతో క్లోజ్గా పశువుల పాకల్లో పనిచేసే వారైతేనేమి ఈ బ్రూసెల్లోసిస్ వ్యాధి బారిన పడి కొంచెం ఇబ్బంది పడటం అనేది ఇప్పుడు తరచూ జరుగుతూ మనం గమనిస్తూ ఉన్నాము. మనుషుల్లో అయితే బ్రూసెల్లోసిస్ వ్యాధి ఎలా ప్రబలుతూ ఉంది అంటే, ఇందాక చెప్పినట్టు మాయ పడగనప్పుడు ఆ మాయ తీయడానికి ప్రయత్నించటము, తర్వాత వంధత్వం అంటే తిరగగడుతున్న వాటికి వైద్యం చేయడానికి యోనిలోని చేతులు పెట్టి అట్లాగా మనం చేసినప్పుడు వాళ్ళకి ఎవరైతే వైద్యం చికిత్స చేస్తున్నారో వాళ్ళకి త్వరగా వచ్చేయటం, తర్వాత సిరంజులు, నీడిల్స్ ఇటువంటివి వ్యాక్సినేషన్ చేసేటప్పుడు పొరపాటున మన చేతులకు తగిలితే, దాని తర్వాత సిజేరియన్స్ చేసేటప్పుడు ఒకవేళ ఆ పశువు కనుక బ్రూసెల్లా ఉంటే ఆ చేసే వాళ్ళకి రావడము, ఇట్లా మనుషుల్లో కూడా బ్రుసెల్లోసిస్ వచ్చే అవకాశం ఉంది. ఇవే కాకుండా పాలు, బ్రూసెల్లా వచ్చిన పశువు యొక్క పాలు మరగ కాచకుండా కనుక మనం తాగినట్లయితే, అంటే పచ్చి పాలు కనుక తాగినట్లయితే మనుషుల్లో కూడా బ్రుసెల్లోసిస్ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగా సరిగా కాయకుండా ఉన్న పాల నుంచి తయారు చేసిన పాల పదార్థాలు, ఐస్ క్రీమ్లు అయితేనేమి, ఇంకా ఇతరత్ర పదార్థాలు తీసుకున్నప్పుడు కూడా మనుషుల్లో ఈ బ్రుసెల్లోసిస్ వ్యాధి అనేది కనపడుతుంది. మనుషుల్లో ఒకవేళ బ్రుసెల్లోసిస్ వ్యాధి వస్తే వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, తరచూ జ్వరం వచ్చి తగ్గుతూ ఉండడం మనం గమనించగలుగుతాము. తర్వాత దగ్గు, జ్వరం రావడము, తలనొప్పి రావడము, కీళ్ళ నొప్పులు రావడము, తర్వాత కండరాల నొప్పులు రావడము, మెడ నొప్పులు, అలాగే నడుము కింద భాగం బాగా నొప్పులు రావడము అనేది, తర్వాత మోకాళ్ళ వాసి ఉండడము, అదే ఆడవాళ్ళల్లో అయితే తరచూ గర్భస్రావాలు జరుగుతూ ఉండడము, అదే మగవాళ్ళలో అయితే వృషణాల వాపు, ఇటువంటి లక్షణాలు మనుషుల్లో కూడా గమనించగలుగుతాం. అయితే ఈ వ్యాధికి నిర్ధారణ ఎలా చేస్తారు అంటే, చాలా నిర్ధారణ చేసే పద్ధతులు ఉన్నాయి. ప్రతి జిల్లాలో ఉన్న వ్యాధి నిర్ధారణ ప్రయోగశాలల్లో, పశుసంవర్ధక శాఖలో, అట్లాగే విజయవాడలో ఉన్న VBRIలో కూడా ఈ వ్యాధికి సంబంధించి నిర్ధారణ అనేది జరుగుతుంది. పాల నుంచి చేసే మిల్క్ రింగ్ టెస్ట్ కావచ్చు, సీరం కలెక్ట్ చేసి చేసే RBPT test కావచ్చు, తర్వాత ఎలైజా టెస్ట్లు, ఇవన్నీ కూడా ఈ వ్యాధిని నిర్ధారించడానికి జరుగుతున్నాయి. అయితే ఎటువంటి నిర్ధారణ చేయించాలంటే ఎటువంటి నమూనాలను మనం సేకరించాలి అంటే సీరం కలెక్ట్ చేయాలి. ఒకవేళ ఒక పశువు ఈసుకుపోయినట్లయితే 21 రోజుల తర్వాత కనుక మనం ఆ పశువు నుంచి సీరం కలెక్ట్ చేసి పంపించినట్లయితే ఆ పశువులో యాంటీబాడీస్ డెవలప్ అయ్యి మనకు ఆ టెస్ట్లో తెలిసే అవకాశం ఉంటుంది. సీరం పంపించవచ్చు, అలాగే పాలు పంపించవచ్చు. ఒకవేళ బ్రూసెలోసిస్ సస్పెక్ట్ చేస్తే పాలు కూడా పంపించవచ్చు. తర్వాత ఒకవేళ పశువు ఈసుకుపోయినట్లయితే ఆ ఈసుకుపోయినప్పుడు వచ్చిన కాటిలిడన్స్ కావచ్చు, లేకపోతే పిండం ఈసుకుపోయిన పిండంలోంచి పొట్టలో పదార్థాలు కావచ్చు, ప్లీహం ఇట్లాంటివి లోపల నుంచి పిండంలోంచి పదార్థాలు కలెక్ట్ చేసి పంపించినట్లయితే యాంటీజెన్ని టెస్ట్ చేయడం జరుగుతుంది.
ఈ వ్యాధికి చికిత్స ఏమైనా ఉందా? బ్రుసెల్లోసిస్ వ్యాధి పశువుల్లో అయితే చికిత్స అనేది ఏమీ ఉండదు. అదే మనుషుల్లో గనక తీసుకుంటే దీనికి చికిత్స ఉంది. టీబీలో లాగానే దీర్ఘకాలికంగా దీనికి చికిత్స చేయవలసి ఉంటుంది. టెట్రాసైక్లిన్ మందులు కావచ్చు, స్ట్రెప్టోపెన్సిలిన్, స్ట్రెప్టోమైసిన్ మందులు, రిఫాంపిసిన్ మందులు, డాక్సిసైక్లిన్ లాంటివి ఒక 2-3 వారాలు ఇంకా ఎక్కువ కాలం వైద్యం చేస్తూ ఉన్నట్లయితే ఈ వ్యాధిని మనం తగ్గించగలుగుతాము. దీంతో పాటుగా తగినంత విశ్రాంతి తీసుకోవటము, సమతుల ఆహారం తీసుకోవటము, ప్రశాంతంగా ఉండడము, తర్వాత కార్టికోస్టిరాయిడ్స్ లాంటివి వాడటము, ఇవి కూడా చేసినట్లయితే బ్రుసెల్లా నుంచి ఉపశమనం అయితే పొందవచ్చు. మనుషుల్లో ఈ చికిత్సని మనం ఫాలో అవ్వచ్చు. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒక్కసారి కనుక బ్రుసెల్లాతో ఇన్ఫెక్ట్ అయినట్లయితే జీవితకాలం ఆర్గానిజమ్స్ అనేవి పశువుల శరీరంలో కావచ్చు అవి ఉండిపోతాయి. ఒక మనకి లక్షణాలు తగ్గాయి కదా అని చెప్పి మనము మందులు వాడడం మానేసినట్లయితే తిరగబెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇచ్చిన డోసెస్ ప్రకారం అంత మోతాదు మందు ఖచ్చితంగా అన్ని రోజులు, ఎన్ని రోజులు చెప్తే అన్ని రోజులు వాడవలసి ఉంటుంది. వ్యాధి నియంత్రణ చర్యలు అంటే ఈ బ్రుసెల్లోసిస్ రాకోకుండా మనం ఏమి నియంత్రణ చర్యలు పాటించాల్సి వస్తుంది అంటే, ముందుగా మనం పశువుల పాకను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఎద్దుల వీర్యాన్ని పరీక్షించి వాటికి ఏమీ బ్రుసెల్లా లేదు అని తెలిసిన వాటి నుంచే వీర్యాన్ని సేకరించి మనం పునరుత్పత్తికి వాడవలసి ఉంటుంది. క్రమం తప్పకుండా మనం వ్యాధి నిర్ధారణ పరీక్షలు అనేవి చేయించుకొని మన మందలో బ్రుసెలోసిస్ వ్యాధి లేదు అని నిర్ధారించుకొని ఆ తర్వాతనే మనం మందలోకి కొత్త వాటిని కలుపుకోవటము, మన ఉన్న మందలో పశువుల్ని కూడా తరచూ పరీక్ష చేయించుకుంటూ ఉండడము, ఒకవేళ వ్యాధి ఏమైనా ఉంది అని కనుక తేలితే ఆ పశువుల్ని తీసేసి మిగతా వాటితో కలపకుండా ఉంచటము, బాగా వ్యాధి లేని పశువుల్ని మాత్రమే ఉంచుకోవడం, ఇటువంటివి చేస్తూ ఉంటే బ్రుసెల్లా నుంచి కొంతవరకు మనం రక్షణ పొందగలుగుతాం. అదే మనుషుల్లో ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ముఖ్యంగా పశువులను హ్యాండిల్ చేసేటప్పుడు అంటే సిరంజులతో మనం చేసేటప్పుడు కావచ్చు, సిజేరియన్ పరీక్షలు టెస్టులు ఆపరేషన్లు చేసేటప్పుడు కావచ్చు, కొంచెం జాగ్రత్త వహించవలసి ఉంటుంది. అంటే చర్మం మీద ఏవైనా కట్లు కానీ పుండ్లు కానీ ఉన్నప్పుడు ఆర్గానిజం తొందరగా లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. తర్వాత గాలిలో ద్వారా కూడా ఈ బ్రూసెల్లా వ్యాధి అనేది ప్రబలే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవలసి ఉంటుంది. మాస్క్లు ఇటువంటివి ధరించి చూసుకోవాలి. ఒకవేళ తరచూ జ్వరం వస్తూ ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్న లక్షణాలు కనుక ఏమైనా మనకు తెలిసినట్లయితే వెంటనే వెళ్ళి బ్రూసెల్లా పరీక్షలు చేయించుకొని ఒకవేళ బ్రూసెల్లా కనుక ఉన్నట్లయితే వెంటనే మందులు వాడుకోవడం అనేది మనం చేయవలసి ఉంటుంది. ఈ పరీక్షలు అనేవి ప్రతి జిల్లా వ్యాధి నిర్ధారణ ప్రయోగశాలలోనూ VBRLలోనూ కూడా ఎప్పుడూ అందుబాటులో మనకు ఉన్నాయి. అదే పాలు కూడా మనం పాస్చరైజ్డ్ మిల్క్ బాగా మరగకాచిన పాలును తీసుకోవాలి. పచ్చి పాలను తాగడం అనేది అంత మంచిది కాదనే చెప్పాలి.
తర్వాత వ్యాక్సిన్, బ్రూసెల్లా వ్యాధి రాకుండా టీకాలు దూడల్లో చేసే టీకాలు ఉన్నాయి. NADCP programme కింద దూడలకు 4 నుంచి 8 నెలల పెయ్య దూడలకు టీకాలు చేయడం జరుగుతుంది. ఈ టీకాలు కాకుండా అంటే పెద్దవాటిలో చేసేవి, పడ్డగా దూడలకు చేసే RB51 లాంటి టీకాలు, అలాగే గొర్రెలకు చేసే రేవ్ 1, సూయిస్ అని పందులకి చేసే టీకాలు అవి కూడా ఉన్నాయి. కాకపోతే భారత ప్రభుత్వం దూడల్లో అంటే 4 నుంచి 8 నెలల దూడల్లో చేసే స్ట్రెయిన్ 19 టీకాలను చేసే కార్యక్రమాన్ని చేపట్టింది. ఇది సంవత్సరానికి 3 సార్లు 3 దఫాలుగా ఈ టీకాల కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. ఈ ఫిబ్రవరి 20వ తారీఖు నుంచి ఈ మూడో దశ టీకాలు ఈ సంవత్సరం జరగబోతున్నాయి. ఈ టీకాలు స్ట్రెయిన్ 19 అనే టీకాలు ఆవుల దూడల్లోనూ గేదె దూడల్లోనూ ఆ ఊర్లో ఉన్న మొత్తం పేయ దూడలకు ఈ టీకాలు చేయించవలసి ఉంటుంది. చర్మం కింద 2 ml టీకా చేయడం జరుగుతుంది. ఈ టీకా చేసేవారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి వ్యక్తిగత రక్షణ కవచాలు అనేది వేసుకొని, అంటే కోట్లు కావచ్చు, లేకపోతే గ్లౌజ్, మాస్క్లు, హెడ్ క్యాప్స్, షూస్ ఇటువంటివన్నీ. తర్వాత ఈ బ్రూసెలోసిస్, ఈ బ్రూసెలా అనే ఆర్గానిజము కళ్ళ నుంచి మ్యూకస్ పొరల్లోకి నుంచి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కళ్ళకు రక్షణ కల్పించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో కళ్ళకి కవర్ చేసుకుంటూ కళ్ళజోళ్ళు ఇవి పెట్టుకొని టీకాలు చేయడం అనేది అవసరం. తర్వాత టీకా చేసేటప్పుడు మనం కోల్డ్ చైన్ అనేది మెయింటైన్ చేయాలి. 4 to 8 degree centigrade అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయవలసిన అవసరం ఉంటుంది. తర్వాత చెవి కమ్మ తప్పనిసరిగా వేయవలసిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత ఎప్పటికప్పుడు ఆ కళ్ళజోడు అనేది దాన్ని 70% ఆల్కహాల్లో కానీ ఐసోప్రొపైల్లో కానీ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఆ సూదులు పడేసేటప్పుడు కూడా జాగ్రత్తగా మనం పడేయాలి. ఎక్కడంటే అక్కడ పడేయకుండా ఈ క్రిమిసంహారక మందుల్లో డిప్ చేసి కొంతసేపు నిర్వీర్యం చేసిన తర్వాతనే వాటిని డిస్కార్డ్ చేయవలసి ఉంటుంది. ఇది బ్రూసెల్లా వ్యాధి గురించి సమగ్రంగా మనం తెలుసుకున్న విషయాలు. సో బ్రూసెల్లా అనేది గేదెల్లో, గొర్రెల్లో, మనుషుల్లో కూడా వస్తుంది. ఇది చాలా ప్రమాదకరమైన వ్యాధి, ఎందుకంటే మనుషుల్లో ప్రబలే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా గమనించవలసింది, మనం మందలో ఏదైనా ఈసుకుపోవడాలు అవి ఎక్కువ ఉన్నప్పుడు తరచూ మన మందలో ఉన్న పశువుల నుంచి సీరం కానీ పాలు కానీ పంపించి పరీక్ష చేయించుకుంటూ ఉండాలి. తర్వాత మనుషులు పశువుల కొట్టాల్లో ఉన్నప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని మాస్కులు అవి వేసుకొని చేసుకోవాలి. ముఖ్యంగా పరిశుభ్రతని పాటించాలి. టీకాలు చేసే కార్యక్రమం అప్పుడు వ్యక్తిగత రక్షణను పాటించాల్సి ఉంటుంది. ఇవన్నీ పేర్కొన్నవన్నీ కూడా పాటించినట్లయితే బ్రుసెల్లా వ్యాధి నుంచి మనం కొంతవరకు మనల్ని కాపాడుకోవడం అనేది జరుగుతుంది. ఈ అవకాశాన్ని కల్పించిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్తే.